రాజ్యాంగ దాంట్లో ఎవరిని మనం ఈ రాజ్యాంగ నిర్మాణ కమిటీకి అధ్యక్షులుగా చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు మొట్టమొదటిగా వచ్చిన పేరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారని ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. అందుకనే నాయకత్వం వహించి అనేక దేశాల్లో ఉండేటటువంటి రాజ్యాంగాలన్నింటినీ పరిశీలించి ఒక ఉత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని భిన్న వర్గాలు, భిన్న ప్రాంతాలు, భిన్న ఆలోచనలు ఉండేటటువంటి ఈ సమాజానికి అనుగుణంగా అట్టడుగు స్థాయి ప్రజల సమున్నతికి భావి భారత్లో ఉపయోగపడేటటువంటి విధంగా వ్యక్తిగత వాళ్ళకు వచ్చేటటువంటి హక్కుల గురించి ప్రజాస్వామ్య వ్యవస్థలో వారి మనుగడ సాగటానికి ఆలోచన చేసి ఉత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని రచించినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారని ఈ సందర్భంగా. భావ స్వేచ్ఛ అన్నిటికంటే ప్రధానమైంది. మనం ఏం మాట్లాడాలనుకున్నా, మన భావాన్ని ఎక్కడ చెప్పాలనుకున్నా ప్రకటించడానికి కూడా మొట్టమొదట అవకాశాలు లేనటువంటి రోజుల నుంచి దాన్ని జొప్పించి చేసి ఇవాళ అందుకని విద్యకు అత్యంత ప్రాధాన్యం. ప్రజాస్వామ్య వ్యవస్థలో సోదరుడు చెప్పినట్టుగా ఓటు హక్కే అన్నిటికంటే మించినటువంటి ఆయుధం. అందరూ దాంట్లో భాగస్వాములు కావాలా, ఆ హక్కు అందరికీ ఉండాలా, ఆ ఫలితమే తుది ఫలితంగా ఉండాలి ఈ దేశానికి అనేటటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలన్నిటినీ పెద్ద ఎత్తున తీసుకొని ఇంకా అనేక విషయాల్ని భిన్న ఉత్తర యూరోప్లో ఉండేటటువంటి అనేక దేశాల రాజ్యాంగాలని క్షుణ్ణంగా చదవటం. ఆనాడు నాకు గుర్తుంది, బహుశా మా మధిర ప్రాంతం కూడా రాజ్యాంగ పరిష్కార రాజ్యాంగ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో మధిర ప్రాంతం నుంచి కూడా జమలాపురం కేశవరావు గారు మా మధిర ప్రాంతం నుంచి సభ్యుడిగా ఉన్నారని నేను చదివినట్లు గుర్తుంది నాకు. అందుకని ఇట్లా చూస్తే ఎంతోమంది ఆనాడు ఉన్నతమైనటువంటి ఇవాళ కూడా డెబ్బై ఆరు సంవత్సరాలు స్వతంత్ర భారతావని ఇప్పుడు మనం పూర్తి చేసుకొని ఇప్పటికి కూడా ఎవరు కూడా మన రాజ్యాంగాన్ని ప్రశంసిస్తూ ఉన్నారే తప్ప వేరే మాట మాట్లాడేటటువంటి అవకాశం లేకుండా పరిపాలనలో వస్తాయి, అమెండ్మెంట్సే వస్తాయి తప్ప మూల సిద్ధాంతం రాజ్యాంగం అదే అన్నిటికీ నచ్చుతుంది అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశం. మహానుభావుడు పేదరికం అడ్డు కాదు అని మొట్టమొదటిగా నిరూపించిన మహానుభావుడు అంబేద్కర్ గారు. దీన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలా. అచంచలమైన విశ్వాసం ఉంటే, నీకు ప్రగాఢమైనటువంటి కోరిక ఉంటే మిగతావేవి అడ్డు కాదు నీ ఎదుగుదలకి అనేటటువంటిది కూడా ప్రధానం. తినడానికి తిండి లేకున్నా.